గంగుల సాయిరెడ్డి కాపుబిడ్డ కర్షక ప్రశంస. కర్షక కవిత్వం. అసలు గంగుల సాయిరెడ్డి కాపుబిడ్డ కర్షక ప్రశంస అన్నది కర్షక కవిత్వంకు ఏ విధంగా సంబంధం ఉందన్నది మనం తెలుసుకుందాం. ఆధునిక యుగంలో ఆవిర్భవించిన కవితా రూపాలలో కర్షక కవిత్వం విశిష్టమైనది. అంటే ఆధునిక కవిత్వంలో, ఆధునిక యుగంలో ఆవిర్భవించినటువంటి కవితా రూపాలలో కర్షక కవిత్వం అన్నది విశిష్టమైనది. కర్షక కవిత్వం అంటే కర్షకుడు అంటే రైతు అని అర్థం. అయితే రైతు యొక్క జీవన విధానాన్ని, రైతు పడేటటువంటి కష్టాలను, సుఖాలను, దుఃఖాలను కవిత్వం రూపంలో కవులు రాయడాన్ని కర్షక కవిత్వం అంటారు. అటువంటి కర్షక కవిత్వం అన్నది ఆధునిక యుగంలో ఆవిర్భవించిన కవితా రూపాలలో కర్షక కవిత్వం విశిష్టమైనది అని దీని అర్థం. భారతదేశం వ్యవసాయ ప్రధానమైన దేశం. వ్యవసాయానికి కేంద్ర బిందువు కర్షకుడు. భారతదేశం అనేటటువంటిది ప్రధానమైన దేశం. దేనికి? వ్యవసాయానికి. వ్యవసాయానికి కేంద్ర బిందువు ఎవరు? కర్షకుడు. గ్రామ సంక్షేమం కోసం ఆత్మార్పణం చేసుకున్న కర్షక యువతి ఇతివృత్తంతో గల కట్టమంచి రామలింగారెడ్డి ముసలమ్మ మరణంతో ఆధునిక కవిత్వంలో భాగంగా కర్షక కవిత్వం ప్రారంభమైందని చెప్పవచ్చు. అసలు ఈ కర్షక కవిత్వం అన్నది ఎప్పుడు ప్రారంభమైంది, ఏ విధంగా ప్రారంభమైందంటే కట్టమంచి రామలింగారెడ్డి ముసలమ్మ మరణంతో ఆధునిక కవిత్వంలో ఈ కర్షక కవిత్వం అన్నది ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ ముసలమ్మ మరణం దేని గురించి ఉంటుంది? గ్రామ సంక్షేమం కోసం ఆత్మార్పణం చేసుకున్న ఒక కర్షక యువతి ఇతివృత్తంతో ఉంటుంది. ఏంటిది? ముసలమ్మ మరణం. కర్షకునికి ఋతువులకు విడదీయలేని సంబంధం ఉంటుందని కర్షకుని జీవితాన్ని ఋతువర్ణనలు జోడించి దువ్వూరి కృషివలుడు, సాయిరెడ్డి కాపుబిడ్డ కావ్యాలను రచించారు. కర్షకునికి ఋతువులకు అంటే రైతుకు ఋతువులకు విడదీయలేని సంబంధం ఉంటుందని కర్షకుని యొక్క జీవితాన్ని ఋతువర్ణనలను జోడించి ఎవరెవరు? దువ్వూరి అనేటటువంటి కవి, దువ్వూరి రామిరెడ్డి ఉన్నాడు కదా, అతను ఏమి రచించాడంటే కృషివలుడు, అలాగే గంగుల సాయిరెడ్డి కాపుబిడ్డ అనేటటువంటి కావ్యాలను రచించారు. ఏ విధంగా? కర్షక కవిత్వంలో. ఈ కర్షక కవిత్వానికి మూలం ఏమంటారు? కట్టమంచి రామలింగారెడ్డి యొక్క ముసలమ్మ మరణం మూలంగా చెప్పవచ్చు. ఇప్పుడు గంగుల సాయిరెడ్డి గారి కవి పరిచయం చూద్దాం. గంగుల సాయిరెడ్డి జనగామ జిల్లా జీడికల్లు గ్రామంలో జన్మించారు. ఎక్కడ జన్మించారు? జనగామ జిల్లా జీడికల్లు గ్రామంలో జన్మించారు. సాయిరెడ్డి తల్లిదండ్రులు ఎవరంటే వెంకమ్మ వెంకటరెడ్డి. వెంకమ్మ వెంకటరెడ్డి. అయితే ఈ గంగుల సాయిరెడ్డి జన్మనిచ్చిన వారు వెంకమ్మ వెంకటరెడ్డి. దత్తత తీసుకున్న తల్లిదండ్రులు రామక్క శివారెడ్డి.
కన్న తల్లిదండ్రులేమో వెంకమ్మ, వెంకటరెడ్డి. దత్తత తల్లిదండ్రులేమో రామక్క, శివారెడ్డి. సాయిరెడ్డి గారి రచనలు. సాయిరెడ్డి గారి రచనలో ముద్రితాలు, అముద్రితాలని రెండు రకాలుగా ఉన్నాయి. అందులో ముద్రితాలు కాపుబిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగం, మద్యపాన నిషేధం. కాపుబిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగం, మద్యపాన నిషేధం. కాపుబిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగం, మద్యపాన నిరోధం. ఈ నాలుగు రచనలు ముద్రితాలు. ఎవరివి? సాయిరెడ్డి ముద్రితాలు. కాపుబిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగం, మద్యపాన నిరోధం. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే, ఇప్పుడు సాయిరెడ్డి అనేటటువంటి కవి ఎవరి గురించి రచనలు చేస్తాడు? కాపుబిడ్డ అనేటటువంటి రచన చేశాడు. ఈ కాపుబిడ్డ అనేటటువంటి రచన అంటే, కాపుబిడ్డ అంటే ఒక రైతు, కాపు అంటే రైతు అని గుర్తుపెట్టుకోండి. కాపు బిడ్డ, కాపు అంటే రైతు యొక్క బిడ్డ, రైతు బిడ్డ అంటే రైతు బిడ్డ తెలుగు పలుకులు పలుకుతుంటే ఆ తెలుగు పలుకులకు వర్షయోగం వచ్చింది. అంటే ఈ కాపు బిడ్డ తెలుగు పలుకులు పలుకుట ఏ విధంగా ఉంది అంటే వర్షయోగంగా ఉంది. అంటే ఈ కాపు బిడ్డ తెలుగు పలుకులు పలకడం వలన వర్షం పడి ఒక మంచి యోగాన్ని తీసుకొచ్చినట్టుగా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా మంచిగా వర్షం పడడం వలన రైతు సంతోషంగా ఉండటం వలన రైతులు అనేటటువంటిది మద్యపానాన్ని నిరోధించారు. మద్యపాన నిరోధము ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇవి ముద్రితాలు. నెక్స్ట్ అముద్రితాలు చూద్దాం. సాయిరెడ్డి అముద్రితాలు: గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము. గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము అనేటటువంటివి సాయిరెడ్డి అముద్రితాలు. సహజ కవి పోతనను ఆదర్శంగా తీసుకొని అటు కహలంతోనూ ఇటు కలంతోనూ సమానంగా కృషి చేశారు. ఎవరు? గంగుల సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డి ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారు? సహజ కవి అయినటువంటి పోతనను ఆదర్శంగా తీసుకుని కృషి చేసినటువంటి కవి ఎవరంటే గంగుల సాయిరెడ్డి. సత్కవులు హాలీకులైననేమి అన్న పోతన వాక్యమునకు ఆధునిక కాలంలో ఒక మంచి ఉదాహరణ ఎవరంటే గంగుల సాయిరెడ్డి. సత్కవులు హాలీకులైననేమి అన్న వాక్యాన్ని పలికింది ఎవరు? పోతన. ఈ వాక్యానికి ఆధునిక కాలంలో మంచి ఉదాహరణ ఎవరు? గంగుల సాయిరెడ్డి. అంటే రైతైతేనేమి అంటే సత్కవులు, కవులను అలాగే రైతులను రెండు విధాలుగా ఒక రైతు కవిగా ఏ విధంగా ఉంటాడనేటువంటిది చెప్పింది ఎవరంటే పోతన. ఆ వాక్యానికి నిదర్శనం ఎవరంటే సాయిరెడ్డి. సాయిరెడ్డి కవిత్వంలో పోతన, సాయిరెడ్డి కవిత్వంలో పోతన వలె అలాగే పాండిత్యంలో శ్రీనాథుని వలె కనిపిస్తాడు. సాయిరెడ్డి కవిత్వంలో పోతన వలె, పాండిత్యంలో శ్రీనాథుని వలె కనిపిస్తాడు. ఇక్కడి వరకు కవి పరిచయం సమాప్తం. ఇప్పటి వరకు మనం ఏమేమి తెలుసుకున్నాం?
కాపుబిడ్డ అనేటటువంటిది ఎవరి రచన? గంగుల సాయిరెడ్డి గారి రచన. గంగుల సాయిరెడ్డి గారు ఆ కాపుబిడ్డ కావ్యంలో దేని గురించి ప్రశంసించారు? ఒక రైతు యొక్క కష్టాలను సుఖాలను ఏ విధంగా అనుభవిస్తాడు, రైతు ఏ విధంగా ఒక వ్యవసాయాన్ని చేస్తాడనేటటువంటిది ఆ కర్షకుని యొక్క కష్టం గురించి ప్రశంసించడం జరిగింది. ఎందులో? కాపుబిడ్డ అనేటటువంటి పాఠ్యాంశంలో. ఆ విధంగా ఎలా ఆయన చేశాడనేటువంటిది ఆ కవుల గురించి కానీ ఆ ఒక్క కవిత్వం గురించి కానీ రైతులు ఏ విధంగా ఉన్నారని చెప్పేదే ఏంటిది? కర్షక కవిత్వం. కర్షకుల గురించి రాసిన కవులు కర్షకులు ఏ విధంగా ఉండేటటువంటిదని చెప్పేదే కర్షక కవిత్వం. కర్షక ప్రశంస కాపుబిడ్డ. కర్షక ప్రశంస కాపుబిడ్డ. కాపుబిడ్డలో కర్షకుడిని ఏ విధంగా ప్రశంసించాడు కవి అన్నది మనం తెలుసుకుందాం. కాపుబిడ్డ వ్యవసాయ పద్య కావ్యంగా కవి ప్రకటించుకున్నాడు. కాపుబిడ్డ అనేటటువంటిది పద్య కావ్యం. ఏ పద్య కావ్యం? వ్యవసాయ పద్య కావ్యంగా కవి ప్రకటించుకున్నాడు. కాపుబిడ్డ ప్రథమ ముద్రణ ఎప్పుడు జరిగింది? 1937లో. ప్రథమ ముద్రణ సమయంలో కట్టమంచి రామలింగారెడ్డి గారు కాపుబిడ్డ కావ్యం చదివి ఆనందించి ప్రశంసించారు. ప్రథమ ముద్రణ ఎప్పుడు జరిగింది? 1937లో జరిగింది. ఆ సమయంలో ఎవరు ఆనందించారు కావ్యాన్ని చదివి? కట్టమంచి రామలింగారెడ్డి. ఈ కట్టమంచి రామలింగారెడ్డి రాసినటువంటి రచన ఏది? ముసలమ్మ మరణం. ఈ ముసలమ్మ మరణం రాసినటువంటి కట్టమంచి రామలింగారెడ్డి కాపుబిడ్డ కావ్యాన్ని చదివి ఆనందించి ప్రశంసించారు. ఎవరిని? గంగుల సాయిరెడ్డిని. కాపుబిడ్డ పద్య కావ్యం నిండా కర్షకుని కథే ఉంటుంది. కవి కర్షకుడిని ప్రశంసిస్తూనే ఉంటాడు. ఈ కాపుబిడ్డ కావ్యంలో మొత్తం ఏముంటుంది? కర్షకుని యొక్క కథే ఉంటుంది. ఆ కవి కర్షకుని గురించి ప్రశంసిస్తూనే ఉంటాడు. కవి కర్షకుడిని త్రిమూర్తులతో పోల్చుట. బ్రహ్మలాగా నువ్వు విత్తనాలను నాటడానికి నాగలి కట్టి, ఇక్కడ నాగలి కట్టి నడుపుతుండగా చదువుల తల్లి సరస్వతీదేవి నీ తోడుగా నీడగా నిలుస్తుంది. బ్రహ్మదేవుడు వచ్చి విత్తనాలు నాటడానికి నాగల్ని పట్టి నడుస్తున్నప్పుడు ఆ చదువుల తల్లి సరస్వతి నీ తోడుగా నీడగా నిలుస్తుంది అని ఇక్కడ బ్రహ్మను సరస్వతిని అన్నాడు. ఇక్కడ చూసినట్టయితే విష్ణువులాగా నువ్వు పంటలను రక్షిస్తుండగా సంపదనిచ్చు లక్ష్మీదేవి నీ పక్కనే నిలుస్తుంది. విష్ణువును లక్ష్మీదేవిని ఈ విధంగా పోల్చాడు. కాలరుద్రునిలాగా నువ్వు పంటలను కోస్తూ ఉంటే శక్తినిచ్చే పార్వతీదేవి నీ చెంత ఉంటుంది. కాలరుద్రుడు అంటే శివుడు. శివుడిని పార్వతీదేవిని ఈ విధంగా పోల్చాడు. ఇలా కర్షకుడిని త్రిమూర్తులతోనూ కర్షక ఇల్లాలను దేవతాత్రయంతోనూ పోలుస్తూ స్మరించుకున్నాడు.
కల్లా కపటం తెలియని అమాయక గ్రామీణులకు పుట్టి మట్టిని దున్నటానికి అరక చేతపట్టి ప్రపంచానికే అన్నం పెట్టారు. ఎవరు? రైతులు. దట్టమైన అడవులలో తిరిగే మీరు తపస్సులే కదా అన్నాడు. ఎవరన్నారు? గంగుల సాయిరెడ్డి. ఎందులో? కాపుబిడ్డ కావ్యంలో.
మండే వేసవి కాలంలో ఎండకు వణుకుతూ, వానాకాలంలో తడిసిపోతూ, చలికాలంలో వణికిపోతూ, కష్టసుఖాలలో ఒకే రీతిగా గడుపుతూ, శత్రువులను మిత్రులను సమానంగా చూసే శాంతమూర్తులు రైతు దంపతులు. ఎవరు? రైతు దంపతులు శాంతమూర్తులు అని గంగుల సాయిరెడ్డి కాపుబిడ్డలో ప్రశంసించాడు. అదేవిధంగా కాపురెడ్డి రైతుకు ఋతువులకు వర్ణనలు ముడిపడి ఉన్నాయని చెప్పాడు కదా. అందులో ఏ ఏ వర్ణనలు చేశాడంటే, ఒకటి వసంత వర్ణన, గ్రీష్మ వర్ణన, వర్షవర్ణన, అలాగే గృహ వర్ణన, గ్రామ వర్ణన, అదేవిధంగా బీజావాపన వర్ణన, భూవర్ణన, శ్రీవర్ణన, వనవర్ణన, కర్షకుని వ్యవసాయ వర్ణన, శరద్వర్ణన. ఇప్పుడు ఒక్కొక్క వర్ణన గురించి మనం తెలుసుకుందాం. కాపుబిడ్డ కావ్యంలో ఆ వర్ణనలలో కవి ఏ విధంగా వర్ణించాడన్నది తెలుసుకుందాం. మొదటగా వసంత వర్ణన. ఆరె చెట్లు, ఊడుగు చెట్లు, రేల చెట్లు పుష్పిస్తాయి. ఏ ఏ చెట్లు? ఆరె చెట్లు, ఊడుగు చెట్లు, రేల చెట్లు పుష్పిస్తాయి. గాలిలో కమ్మని వాసనలు మోసుకొని వస్తాయి. ఈ చెట్లు పుష్పించడం వలన గాలిలో కమ్మని వాసనలు మోసుకొని వస్తాయి. తక్కిలి చెట్లు, దిరిసెన చెట్లు బాగా పూసి బాటల వెంబడి పరిమళాలను జల్లుతాయి. వేప చెట్లు, నర్లింగ చెట్లు పూసి బావుల పొలాల అంతటా సువాసనలను విరజల్లుతాయి. ముళ్ళ పుష్పాలు, అన్ని రకాల తీగల పూలు వికసించి కమ్మదనాలను జల్లుతాయి. ఈ పూల పరిమళాలలో తుమ్మెదలు, తేనెటీగలు జుమ్ముమంటూ తిరుగుతాయి. రాళ్ళ పాన్పుల పూల జల్లులా రాలుతాయి. ఏమిటి? పుష్పాలనేటివి రాళ్ళ పాన్పులు పూల జల్లుల్లా రాలుతాయి. అటువంటి చల్లని కమ్మని గాడ్పుల్లో, అంటే అలాంటి చల్లని కమ్మని గాలులను ఆదరించి ఆదమరిచి విశ్రాంతి తీసుకోవాలని అంటాడు కర్షక కవి. ఈ విధంగా కర్షక కవి వసంత వర్ణనను వర్ణించడం జరిగింది. నెక్స్ట్ గ్రీష్మ వర్ణన. తుమ్మ, వేప, వెలగ, తమ్మికి, గోకుడు చెట్లు ఈ కాలంలో నల్లని మొద్దులై చిక్కుకుపోయి కనిపిస్తాయి. ఎండాకాలపు అగ్నిలో గాలి కమరిపోయిన కంచెల కొక్కులు కుప్పలుగా బోలి ఉంటాయి. పగటిపూటంతా తిరిగిన బాలుర ముఖాలు కమిలిపోయి, అదేవిధంగా మేత కొరకై ఆవుల మందలు అడవిలో తిరిగి తిరిగి చిక్కుపోయి నలుపు పడి దుఃఖిస్తుంటాయి. పగటిపూట మగ్గాలు పేనుకున్న నిద్రపోవు. రాత్రిపూట పిల్లలు బాధిస్తుంటారు, పశువులు వేధిస్తుంటాయి. పగటి చీకటి కమ్మి వేసి నాలుగు దిక్కుల్లో వ్యాపించి కర్షకుని కష్టాన్ని కవి గుర్తించాలని ఈ విధంగా వర్ణిస్తాడు. వర్షవర్ణన. వర్షవర్ణనలో ఏ విధంగా వివరించాడో తెలుసుకుందాం. ఆకాశంలోని నల్లని తెప్పలు వచ్చినాయి. ఆ చల్లని గాలిలో కలిసి మెరుపులతో ఉరుములతో హాస్యాలాడుతుంటాయి. జోరుగా వర్షాలు పడి నీరు ప్రవాహంగా మారుతుంది. ఆ ప్రవాహం తెల్లని నురుగుల కారణంగా అది తెల్లపడినట్లు కనిపిస్తుంది. ఎత్తుపల్లాలు లేకుండా భూమంతా తెల్లని వెలుగులున్న నీటితో తళుకులాడుతుంది. ఆవుల మందలు, ముఖ్యంగా బర్రెలు తమ అలసట పోగా ఉప్పొంగిపోయి తిరుగుతూ అటూ ఇటూ ఉరుకులాడుతుంటాయి. ఒంటి బట్టలు తెల్లగా కనిపిస్తుండగా ఆకాశం వైపు చూసే ఒంటి బట్టలు తెల్లగా కనిపిస్తుండగా ఆకాశం వైపు చూచే వరకు కొంగలు పరిగెత్తడం కనిపిస్తుంది. రైతు వస్త్రాలు తెల్లగా, ఆకాశంలో కొంగలు తెల్లగా, మిన్నమంతా భూమంతా తెల్లగా వెలుగులతో కనిపిస్తుంది అంటూ కర్షకుడికి కన్నుల పండగ ఉంటుందని వర్ణించాడు. గృహవర్ణన. గృహవర్ణనలో గృహం ఏ విధంగా ఉంటుంది, పల్లెల్లో రైతు జీవనంలో గృహం ఏ విధంగా ఉంటుంది అన్నది వర్ణించాడు. పల్లె సీమల్లో వ్యవసాయదారుల గృహాలు అప్పుడు ఇప్పుడు ఒకే విధంగా ఉన్నాయి. వర్షం వస్తే వంట చెరకు తదితర వస్తువులు తడిసిపోతే ఆ గృహిణి, ఆ రైతు పడే కష్టాలు చెప్పడం మన తరం కాదు. వర్షం వస్తే పంట చెరకు తదితర వస్తువులు తడిసిపోతే ఆ గృహిణి, ఆ రైతు పడే కష్టాలను చెప్పతరం కాదు. ఇల్లంతా నీరయ్యింది. ఇల్లాలు పిల్లలు వణుకుతుంటారు. ఉండే సౌకర్యం లేదు. శుష్కోపవాసాల చేత నిద్ర పట్టదు. కట్టుకోవటానికి పొడి బట్టలు లేవు. పుంటి చెట్లు, పుల్లలు, పీచులు, కందిపొరక, తాటికమ్మలు, వరిపొట్టు, వంటగంటెలు.
వంట కట్టెలు అన్నీ తడిసిపోయాయి. అందువల్ల ఇంట్లో మంట లేదు. చిక్కిపోయిన ఎద్దులు, పక్కపడ్డ బర్రెలు, గొర్రెలు, లేగదూడలు, ఆవులు పండిన తర్వాత లేవడానికి కూడా వాటికి శక్తి లేదు. ఇంకా జామురాత్రి ఉండగానే ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా కర్షకులు లేస్తారు. గేదెలను, పశువులను లేవనెత్తుతారు. గడ్డిలో దోమ మందులు పెడతారు. ఇన్ని పనులు చేసే కాపు బిడ్డల కష్టాలను కవి గృహవర్ణనలో వర్ణించడం జరిగింది. బీజావాపన వర్ణన. బీజావాపన అంటే మన తెలంగాణలో విత్తనం తత్తి అని. బీజావాపన అంటే మన తెలంగాణ ప్రాంతంలో విత్తనం తతి అని అంటారు. మిగతా స్థలాలలో ఏరువాక అంటారు. వర్షాకాలం తొలి దశలో వచ్చే వర్షాన్ని తొలకరి అంటారు. ఈ తొలకరి రైతులకు పెద్ద పండగ. ఆ పండగను ఏ విధంగా జరుపుకుంటారో తెలుసుకుందాం. కర్షకుడు కుడి భుజంపై కాడి పెట్టుకుంటాడు. ఎడమ భుజం మీద దుక్కి దున్నడానికి నాగలి పెట్టుకుంటాడు. తల మీద గడ్డిని నెత్తికర్ర ఆపుతుండగా బయలుదేరుతాడు. బక్క ఎద్దులు ముందుకు పరిగెడుతూ అక్కడ ఇక్కడ త్రిప్పుతూ ఆయాసపడుతుంటాయి. ఈ బరువులన్నింటితో పొలానికి చేరుకుంటాడు. చిరుచెమటలు క్రమ్ముతుండగా రైతు నాగలి దించుతాడు. కాడిని ఎద్దుల మెడపై పెట్టి కర్షకుడి పశువులను పైరులను రక్షించమని వేడుకుని పని ప్రారంభిస్తారు. బీజావాప వర్ణనలో ఈ విధంగా వర్ణించడం జరిగింది. భూవర్ణన. భూవర్ణనలో కవి ఏ విధంగా వర్ణించాడో చూద్దాం. వర్షాకాలంలో వర్షం పడడం వలన ఈ భూమి అంతా పచ్చగా మారుతుంది. ఆ భూమి పైన ఉన్న చెట్లన్నీ పచ్చగా మారుతాయి. అదేవిధంగా కార్చిచ్చులో కాలిపోయి చిన్నపోయినట్లుగా ఉన్న పర్వతాల్లోని పొదలు పచ్చగా మారుతాయి. భూమి నిండా పచ్చని బొంతపరిచినట్టుగా ఉంటుంది. ఆకాశంలో చిలుకల గుంపు ఆటలాడుతుంటాయి. గగనంలోని వెలుతురుకు పసరు తాకి కాంతి మెరుస్తుంది. ఇదంతా చూసి కర్షకునికి సంతోషం కలుగుతుందని కవి భూవర్ణనలో వర్ణించడం జరిగింది. స్త్రీ వర్ణన. తెల్లవారడానికి ముందే కోడి పుంజులు లేచి కొక్కరొక్కో అన్నాయి. కర్షక స్త్రీలు ఆవులించి నిద్రలేస్తారు. పడుకున్న పక్కలను వదిలి పరమాత్మునికి దండం పెడతారు. ఆ తర్వాత కాళ్ళు చేతులు ముఖం కడుకుని త్వర త్వరగా మంటలు పెడతారు. వంటలు చేయటం మొదలు పెడతారు. ముంగిలి వాకిలిలో శుభ్రం చేయటానికి కొయ్యలతో తయారు చేసిన మొద్దు చీపురు కట్టలాగే ఉండే ముంగిటి వాకిలిలో శుభ్రం చేయటానికి కొయ్యలతో తయారు చేసిన మొద్దు చీపురు కట్ట పట్టగానే అప్పుడే ఆమె బిడ్డ ఏడుస్తుంది. ఆ బిడ్డని వీపున వేసుకుని వంగి వాకిలి ఊడ్చింది. ఏడుస్తున్న పిల్లలకు అన్నం పెట్టి పప్పులు పెట్టి బుజ్జగించి వెనుక ముందా కల్లాపి చల్లింది. శ్రమజీవి అయినటువంటి కర్షక స్త్రీ స్థితిని తెలియజేస్తాడు కవి స్త్రీ వర్ణనలో. అదేవిధంగా వన వర్ణన.
వన వర్ణన. వన వర్ణనలో కవి ఏ విధంగా ప్రశంసించాడో తెలుసుకుందాం. ఆకాశాన్ని తాకి ముద్దు పెట్టుకోవటానికి మర్రి చెట్లు, రావి చెట్లు రాపాదుతున్నాయి. ఆరె చెట్లు మోదుగులు కౌగిలించుకుంటున్నాయి. చండ్రాలు అందులోనే ఒక రకమైన ఉండ్రుగోలతో సరసమాడుతున్నాయి. పైకి ఎత్తుగా ఉన్న చెట్లు చుట్టుకుని ఎదమీదికి ఎక్కడానికి ఆ దొండ చుట్టూ అలుముకుంటున్నాయి. కొమ్మల్లో రెమ్మల్లో పిట్టలు నిండుగా కూడి ఉండి నవ్వులాటతో నుండగా ఆ పక్షులను పాములు తింటున్నాయి. గుడ్లగూబలు, ముంగీసలు కుత్తికలు పట్టుకుంటున్నాయి. జంగం బిల్లులు అన్నింటినీ హరించి వేస్తున్నాయి. ఇలాగా అన్ని కాలాలలో పగటి మెండగానే తెలియని విధంగా అవి ఉన్నాయని కవి వనవర్ణనలో వర్ణించడం జరిగింది. కర్షకుని వ్యవసాయ వర్ణన. కర్షకుని వ్యవసాయం ఏ విధంగా సాగిందన్నది కవి కర్షక వ్యవసాయ వర్ణనలో వివరిస్తాడు. కర్షకుడు ఎద్దుల వెంబడి పొలానికి వెళతాడు. కడుపు నిండా వాటికి మేత వేస్తాడు. జాము రాత్రి దాటినా ఏ మాత్రం భయపడకుండా దొడ్డిలో ఎద్దులను తోలి బయలుదేరుతాడు. పెద్ద వర్షం పడుతుండగా, వాగులు పారుతుండగా, చీకట్లో బురదలో అడుగులు వేస్తూ అటూ ఇటూ పడుతూ మళ్ళీ వెంటనే లేస్తూ దారి వెతుక్కుంటూ అలా అలా ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి వచ్చే వరకు గుడిసెలో భార్య బిడ్డలు గొణుక్కుంటూ ఉంటారు. ఎటు చూసినా తడి కారణంగా అందరూ మంట వద్ద కూర్చొని ఉంటారు. వారితో పాటే కర్షకుడు కూర్చొని వేడికి కాగి వణుకు దూరం చేసుకుంటాడు. తెల్లవారక ముందే జామురాత్రి ఉండగానే శ్రద్ధతో ఎద్దులను విడిచి వాటి వెంబడి బయలుదేరుతాడు కర్షకుడు. తెల్లవారుతున్న సమయంలో దొడ్డిలో ఉన్న ఎద్దులను మెల్లగా తోలుతాడు. ఆవుల, బర్రెల, దూడల అన్నింటి వద్దకేగి పేడ తీస్తాడు. పాలు పిండి భార్య చేతికిస్తాడు. ఇలా అన్ని పనులు చేసిన కర్షకుడి కష్టాన్ని గుర్తించాలని కవి ప్రశంసిస్తాడు. ఎందులో? కర్షకుని వ్యవసాయ వర్ణనలో. శరద్వర్ణన. శరద్వర్ణనలో కవి ఏ విధంగా ప్రశంసించాడో తెలుసుకుందాం. వర్షాకాలం తర్వాత శరత్కాలం వస్తుంది. ఆకాశం నిర్మలంగా ఉంటుంది. రైతు కుటుంబ ఉత్సవాల వైపు నడిపించే కాలం అది. ఏ కాలం? శరత్కాలం. దేవతల పేరిట నైవేద్యంగా పెట్టిన పిండి వంటలు బాగా తిని కొందరు బుడుగులు పడి పొర్లాడుతుంటారు. గౌరీదేవి పూజ నిమిత్తము వివిధ విధాల పుష్పాలను పడుచులు బతుకమ్మలకై పేరుస్తారు. సరస్వతీదేవి పూజను పండితులు చేయగా పుణ్యాత్ములు పుస్తకాలను అర్చిస్తుంటారు అంటూ కవి చక్కగా శరద్వర్ణనను వర్ణించాడు. మనం చూసుకున్నట్టయితే మొత్తం వర్ణనలను కవి వర్ణించడం జరిగింది. మనం కాపుబిడ్డ కావ్యాన్ని చూసినట్టయితే కర్షకుడు ఏ విధంగా కష్టపడతాడు, కర్షకునికి అలాగే ఋతువులకు ఏ విధమైనటువంటి సంబంధం ఉంది, ఆ కవి యొక్క కష్టాలు ఋతువులతో ఏ విధంగా ముడిపడి ఉన్నాయి, సుఖాలు ఏ విధంగా ముడిపడి ఉన్నాయి అని తెలియజేసే కవిత్వమే కర్షక కవిత్వం. ఈ కర్షక కవిత్వం ఎంతమంది రాశారు, మూలం ఎవరు అనేది మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ కాపుబిడ్డ కావ్యంలోని ఋతువర్ణనలను ఒకసారి చూసుకుందాం. వసంత వర్ణన, గ్రీష్మ వర్ణన, వర్ష వర్ణన, గృహ వర్ణన, గ్రామ వర్ణన, బీజవాపన వర్ణన, భూవర్ణన, స్త్రీ వర్ణన, వన వర్ణన, కర్షకుని వ్యవసాయ వర్ణన, శరద్వర్ణన.
ఈ విధంగా కవి వర్ణించడం జరిగింది. మీరు కూడా కవుల యొక్క కష్టాలను, సుఖాలను చూసినట్టయితే కామెంట్ చేయండి.